విద్యారంగ సమస్యలపైన సమరశీల పోరాటాలకు విద్యార్థులు సిద్ధం కావాలని, పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలి, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో ఫీజుల నియంత్రణ చట్టం అమలు చేయాలి. ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ రజనీకాంత్ ఈ రోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ రజనీకాంత్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి గజ్జల శ్రీకాంత్ మాట్లాడుతూ karimnagar ఉద్యమాల కేంద్రం నుండి మొదటిసారిగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన ఎస్ రజనీకాంత్ కి karimnagar జిల్లా కమిటీ ప్రత్యేక విప్లవ అభినందనలు తెలియజేయడం జరిగింది. భవిష్యత్తులో విద్యారంగ సమస్యలపైన పోరాటాలకు సన్నద్ధం కావాలని విద్యార్థుల లోకాన్ని కోరటం జరిగింది. అదేవిధంగా ముఖ్య అతిథులుగా ఎస్ రజనీకాంత్ మాట్లాడుతూ karimnagar జిల్లా కాలేజ్ కమిటీ నుండి అనేక పోరాటాలు చేస్తూ జిల్లా కార్యదర్శిగా పనిచేసి ఖమ్మంలో జరిగిన ఎస్ఎఫ్ఐ రాష్ట్ర 5వ మహాసభలలో రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నిక కావటం నాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. karimnagarలో అనేక ఉద్యమాలలోని నేను పాల్గొని అనేక విజయాలు సాధించిన అనుభవాలు karimnagarలో నాకు ఉన్నాయని అన్నారు. ఈ మహాసభలలో 22 తీర్మానాలు చేసి భవిష్యత్తు విద్యారంగ సమస్యలపైన సమరశీల పోరాటాలకు విద్యార్థులు సిద్ధం కావాలని వారు పిలుపునిచ్చారు. ఈ రోజు రోజుకి విద్యారంగ సమస్యల వలయంలో కూరుకుపోతున్నా గానీ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగాన్ని పట్టించుకోకపోవటం చాలా బాధాకరమన్నారు. ఇప్పటికే 3 సంవత్సరాల స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకపోవటం వల్ల ప్రైవేట్ డిగ్రీ కళాశాల యాజమాన్యాలు ఎగ్జామ్స్ బైకాట్ చేసిన పరిస్థితి కూడా రాష్ట్రంలో నెలకొని ఉంది. అదేవిధంగా జూన్ మొదటి వారంలోనే సెట్ పరీక్షలు ఉన్న పరిస్థితి ఉంది. కావున పరీక్షలను యథావిధిగా కొనసాగించాలని అన్నారు. యూనివర్సిటీ జీవో నెంబర్ 21ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. దీని వలన కాంట్రాక్ట్ లెక్చరర్లు చాలా నష్టపోతున్నారని తెలియచేయడం జరిగింది. రాష్ట్రంలో పాఠశాలల, కళాశాలల భూములు కబ్జాకు గురవుతున్న పరిస్థితి ఉంది. కావున ప్రభుత్వ భూములను పరిరక్షణకై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చట్టం ఏర్పాటు చేయాలని వారు కోరటం జరిగింది. ప్రజాపాలన అని చెప్తున్న ఈ రాష్ట్రంలో విద్యారంగం పూర్తిగా ప్రభుత్వం పట్టించుకోకపోవటం ఏంటని అన్నారు. ఇప్పటికే చాలా వరకు పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్న పరిస్థితి ఉంది. కావున తక్షణమే ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని వారు కోరటం జరిగింది. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో ఫీజు నియంత్రణ చట్టం లేకపోవటం వలన విచ్చలవిడిగా లక్షలాది రూపాయలు ఫీజులు తల్లిదండ్రుల నుండి దండుకుంటున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. కావున ఫీజులను నియంత్రణ చట్టం రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని అన్నారు. విద్యారంగ సమస్యలపైన కూడా భవిష్యత్తులో ఉద్యమాలకు విద్యాలోకం సిద్ధం కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని జిల్లా అధ్యక్షులు కంపెల్లి అరవింద్, జిల్లా ఉపాధ్యక్షులు వినయ్, సహాయ కార్యదర్శి గట్టు ఆకాశ్, భోగేష్, జిల్లా కమిటీ సభ్యులు మానస, రాకేష్, సందేశ్, దీక్షిత్ పాల్గొన్నారు.
పరీక్షలు పూర్తి కాలేదు, విద్యార్థులు గందరగోళంలో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న టీచర్ లెక్చరర్ పోస్టును భర్తీ చేయాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ యూనివర్సిటీ భూములను, అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో కళాశాల భూములను ఈరోజు కబ్జా గురవుతున్నాయి. ఈ యొక్క ప్రభుత్వ విద్యా సంస్థల భూములను పరిరక్షణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చట్టం తీసుకురావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈ రాష్ట్రంలో సంవత్సరన్నర కాలంలో విద్యారంగంలో అనేక సమస్యలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రజాపాలన అంటున్నాయి, కానీ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ విద్యారంగాన్ని అదేవిధంగా విద్యా వ్యవస్థను కాపాడడానికి కోసం కనీసం రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి నియమించలేదు. తక్షణమే విద్యాశాఖ మంత్రి నియమించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు రాష్ట్రంలో ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో ఫీజుల నియంత్రణ చట్టం లేకపోవడం వల్ల లక్షలాది వేలాది రూపాయల ఫీజుల దోపిడీ జరుగుతుంది. ఈరోజు చదువు అనేది సంతలో సరుకుగా మారింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ కార్పొరేట్ విద్యా వ్యవస్థలు నిషేధిస్తామని చెప్పింది. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం ఈరోజు ప్రైవేటు విద్యా వ్యవస్థను ఈరోజు ప్రోత్సహిస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్రంలో ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలి. అనుమతి లేని ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్లను, కళాశాలను మూసివేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం, దాంతోపాటు విద్యారంగ హక్కుల కోసం భవిష్యత్తులో విద్యార్థులు అదేవిధంగా ప్రతి ఒక్కరు పోరాటాలకు సిద్ధం కావాలని ఈ సందర్భంగా ఈరోజు పిలుపునివ్వడం జరుగుతుంది. రజనీకాంత్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు.